Vijayawada Durgamma సన్నిధిలో భవానీ దీక్షలను విరమించేందుకు లక్షల సంఖ్యలో భక్తులు తరలిరానున్నారు. దసరా ఉత్సవాల తరహాలో టెక్నాలజీ ఆధారంగా భక్తులకు ఇబ్బందులు లేకుండా పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు. భవానీ భక్తుల కోసం ప్రత్యేకంగా ఒక యాప్ను అందుబాటులోకి తీసుకువస్తున్నారు. తద్వారా ఎటువంటి సమాచారమైనా ఆ యాప్ ద్వారా తెలుసుకోవడంతో పాటు అధికారులకు సమాచారం ఇచ్చే వెసులుబాటు కల్పించారు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ సన్నిధిలో డిసెంబర్ పదకొండు నుంచి పదిహేను వరకు ఐదు రోజుల పాటు భవానీ దీక్షల విరమణ జరుగుతుంది. లక్షల సంఖ్యలో భక్తులు వివిధ ప్రాంతాల నుంచి ఇంద్రకీలాద్రికి తరలిరానున్నారు. దీనిపై పోలీసులు ఈసారి ప్రత్యేక కసరత్తు చేస్తున్నారు. Police commissioner Rajasekhar Babu technology సహాయంతో సరికొత్తగా సేవలు అందించాలని నిర్ణయించారు. దసరా ఉత్సవాల సమయంలో టెక్నాలజీ సహాయంతోనే ఎప్పటికప్పుడు అంచనా వేసి అవసరమైన చర్యలు చేపట్టారు. ఇప్పుడు భవానీ దీక్షల విరమణ విషయంలో కూడా ఇదే విధంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించనున్నారు. భక్తులు త్వరితగతిన క్యూ లైన్లలో కలిసే విధంగా భక్తుల సౌకర్యార్థం అవసరమైన ప్రదేశాలలో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లను ఏర్పాటు చేయడంపై అధికారులు చర్చించారు. ఒక యాప్ను రూపొందించి దాని ద్వారా భక్తులకు అవసరమైన సమాచారం అంతా ఉండేలా చూసుకోవాలని నిర్ణయించారు. భవానీ భక్తులందరూ ఈ ప్రత్యేకమైన యాప్లో రిజిస్టర్ అయ్యే విధంగా చర్యలు తీసుకోనున్నారు. హోల్డింగ్ ఏరియాలను ఉపయోగించుకొని క్యూ లైన్లలో రద్దీ, స్నానఘాట్ల వద్ద రద్దీ, ప్రసాదం కౌంటర్ల వద్ద రద్దీని తగ్గించే విధంగా భక్తులకు త్వరితగతిన అమ్మవారి దర్శనం పూర్తయ్యే విధంగా మరియు గిరి ప్రదక్షిణ సమయంలో ఇబ్బందులు కలగకుండా చూసేలా ఏర్పాట్లు చేయనున్నారు. ఈ యాప్ వల్ల భవానీ దీక్ష విరమణకు వచ్చిన భక్తులు సులభంగా సమాచారం తెలుసుకొని త్వరితగతిన వారి వారి గమ్యస్థానాలకు చేరుకునే అవకాశం ఉంటుంది. ఇదిలా ఉంటే రాష్ట్రంలో పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయి. వాటి ద్వారా లడ్డూలను ముందే బుక్ చేసుకునే అవకాశాన్ని కల్పించాలని అధికారులు నిర్ణయించారు. ఈ విధంగా భవానీ దీక్షలకు వచ్చే లక్షలాది మందికి అసౌకర్యం, ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు.